హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ మెసేజెస్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. అలాగే రీయూనియన్ సంబంధించిన రెమెడీస్ కానీ మేనిఫెస్టేషన్ సంబంధించిన వివరాల కోసం కూడా అప్రోచ్ అవ్వచ్చు. tarot ఎవరైనా నేర్చుకోవాలనుకున్నా కూడా అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ రీడింగ్స్ కానీ మేనిఫెస్టేషన్ కానీ ఎవ్రీథింగ్ ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. సో మీరు అమౌంట్ పే చేస్తాను అంటే అప్రోచ్ అవ్వండి. Okay, thank you so much for your support. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much. So ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో మీరు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ పర్సన్ని మైండ్లో పెట్టుకోండి ఫస్ట్. ఓకే, అంటే ఎవరి గురించి రీడింగ్ అనుకుంటున్నారు. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది మీ ఇద్దరి మధ్య, ప్రజెంట్ ఏం జరుగుతుంది అన్నది ఫస్ట్ చూద్దాం. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది. Under the deck Ace of Swords. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, are aries, leo, sagittarius అయి ఉండొచ్చు. సో రీసెంట్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య స్టెబిలిటీ గురించి ఎక్కువ డిస్కషన్ అయితే జరిగింది. Stability or marriage or commitment గురించి. ఎందుకంటే Knight of Pentacles, Knight of Pentacles అంటేనే హానెస్టీ, స్టెబిలిటీ గురించి వచ్చే కార్డు. సో థింగ్స్ అన్నవి చాలా స్లోగా మూవ్ అయ్యాయి రీసెంట్ పాస్ట్లో. బట్ ఇద్దరూ అయితే ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ గురించి, మీ రిలేషన్లో ఉంటే మ్యారేజ్ ఎప్పుడు చేసుకోవాలి, పేరెంట్స్ని ఎలా ఒప్పించాలి అనే దాని గురించి, మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే మీ మధ్య ఇష్యూస్ని ఎలా సార్ట్అవుట్ చేసుకోవాలనే దాని గురించి ఎక్కువ ఆలోచించారు. అండ్ ఇద్దరూ కలిసి నిర్ణయం తీసుకున్నారు. రీసెంట్ పాస్ట్లో ఒక స్టెబిలిటీ అయితే ఉంది, ఒక అండర్స్టాండింగ్ అయితే ఉంది. ఇద్దరూ అయితే గ్రోత్ కావాలి, ఈ రిలేషన్షిప్ కావాలి అని డిసైడ్ అయ్యారు. కమ్యూనికేట్ చేసుకున్నారు కూడా. అండ్ త్రీ ఆఫ్ వాండ్స్, చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. సో వేరే వేరే సిటీస్లో ఉండడం కానీ, స్టేట్స్లో ఉండడం కానీ, కంట్రీస్లో ఉండడం కానీ. బట్ మెయిన్ ఇంటెన్షన్ రీసెంట్ పాస్ట్లో జరిగింది stability. So stability and commitment or marriage. Present వచ్చేసి Ten of Swords, King of Wands and Queen of Pentacles. So ఇక్కడ టెన్ ఆఫ్ సోర్డ్స్ని క్లారిఫై చేద్దాం. So equal give and take.
Six of Pentacles. Ten of Swords is clarified by Six of Pentacles. So equal give and take. So ఒక పర్సన్ ఎక్కువ ఇన్వెస్ట్ చేయడం, టైం కానీ ఎనర్జీ కానీ రిలేషన్షిప్లో, ఇంకో పర్సన్ అంతగా ఇన్వెస్ట్ చేయకపోవడం అనే దాని గురించి రైట్ నో డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి. సో ఒక పర్సన్ ఇంకో పర్సన్తో నువ్వు నాకు ముందుగా ఇచ్చిన ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, రెగ్యులర్గా కాల్ చేయట్లేదు, లేదా నన్ను పట్టించుకోవట్లేదు అని అయితే అడుగుతున్నారు ఇంకో పర్సన్ని. ఇక్కడ ప్యాషన్ ఉంది కానీ ఒక పర్సన్ మాత్రమే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు, అందుకే ఇష్యూస్. ఎందుకంటే ఫస్ట్ ఒకలాగా ఉండి ఇప్పుడు ఒకలాగా ఉండడం వల్లే ఇష్యూస్ అయితే స్టార్ట్ అయినాయి మీ ఇద్దరి మధ్య. So no equal give and take and Ten of Swords. So ముందు ఒకలాగా తర్వాత ఒకలాగా బిహేవ్ చేయడం వల్ల ఒక పర్సన్ మాత్రం చాలా చాలా డిప్రెషన్ స్టేట్లో ఉన్నారు. ఇప్పుడు టెన్ ఆఫ్ సోర్డ్స్ చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. సో అప్పుడు అలా మాట్లాడారు, ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు అనే ఫీలింగ్ అయితే ఒక పర్సన్లో, ఈ రిలేషన్షిప్లో ఒక పర్సన్లో మాత్రం బాగా ఎక్కువగా ఉంది. నేనైతే ఎవరైతే వీడియో చూస్తున్నారో అది మీరే అనుకుంటున్నాను. ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ మీరు ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో ఈ రిలేషన్షిప్లో, ఎవరైతే వాళ్ళ పర్సన్ గురించి 24/7 ఆలోచిస్తారో అది మీరు. ఈ పర్సన్ మాత్రం కింగ్ ఆఫ్ వాండ్స్, ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడే మాట్లాడతారు, అప్పుడే ప్యాషన్ చూపిస్తారు. మిగతా టైంలో తను వర్క్ అంటూ లేదా తను బిజీగా ఉన్నానంటూ మాట దాటేస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ టూ ఆపోజిట్ పర్సనాలిటీస్ అనమాట. ఈ పర్సనాలిటీ వచ్చేసి ఏదైనా సరే చేస్తారు ఆ పర్సన్ గురించి. బట్ ఈ పర్సన్ వచ్చేసి నో, తనకి ఎప్పుడు అవసరమో ఎప్పుడు చేయాలనిపిస్తారో అప్పుడే చేస్తారు. సో అందువల్లే ఇప్పుడు మేజర్ ఇష్యూస్ అయితే వస్తున్నాయి. ఒక క్లారిటీ కోసం అయితే ప్రయత్నిస్తున్నారు ఈ రిలేషన్షిప్లో రైట్ now. So recent పాస్ట్లో జరుగుతుంది, రీసెంట్ పాస్ట్లో ఆల్రెడీ జరిగింది మీ ఇద్దరి మధ్య డిస్కషన్. ఓకే ఉందాము, స్టెబిలిటీగా ఉందాము అనుకున్నారు. But present again same cycle repeat అవుతుందన్నమాట. ఇక్కడ మీరు అన్నది సైకిల్ ప్యాటర్న్ అనేది బ్రేక్ చేయకపోతే మెంటల్ హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయి ఖచ్చితంగా. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అన్న చూద్దాం. మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి? సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం. దాని తర్వాత మీ పర్సన్ ఇంటెన్షన్స్ చూద్దాం. Under the deck the moon. So చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు ఇద్దరు. ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, కన్ఫ్యూజన్ ఉంది. అండ్ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces వాటర్ సైన్ అయి ఉండొచ్చు. సో ఫస్ట్ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్.
అండ్ మీ కరెంట్ ఫీలింగ్స్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius అయి ఉండొచ్చు are Aquarius అయి ఉండొచ్చు. ధనుస్సు రాశి sagittarius అంటే. యా, ఫస్ట్ ఆఫ్ ఆల్ me person అయితే ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారంటే, మీరు డిమాండ్ చేస్తున్నారు కాబట్టి, అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి నాకు, నాకు కాల్స్ చేయాలి, టైం ఇవ్వాలి అని మీరు అడుగుతున్నారు కాబట్టి రైట్ నో అయితే తనలో ఒక చేంజ్ అయితే కనిపిస్తుంది. ఓకే, ఆలోచించడం అయితే స్టార్ట్ చేశారు. బట్ రీసెంట్ పాస్ట్లో అయితే ఎప్పుడు మీ person always in and out of your life అనమాట. అంటే తనకు రావాల్సినప్పుడు మాట్లాడడం, లేనప్పుడు అంత ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం అలా ఉండేవారు. ఎందుకంటే నైట్ ఆఫ్ వాండ్స్, స్టెబిలిటీ ఉండదు. బట్ now ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్స్, ఇప్పుడైతే మీరు అడిగిన తర్వాత మీ మధ్య డిస్కషన్ వచ్చిన తర్వాత అయితే ఖచ్చితంగా ఆలోచన అయితే చేస్తున్నారు. సో ఓకే, నేను రెస్పాన్సిబుల్గా ఉండాలి అనే ఒక ఫీలింగ్ అయితే స్టార్ట్ అయింది. బట్ ఇక్కడ కొంతమందికి థర్డ్ పార్టీ ఇష్యూస్ కూడా ఉన్నాయండి. లైక్ మీ రిలేషన్షిప్ని ఒక పర్సన్ అయితే బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. అది మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అయి ఉండొచ్చు, లైక్ వాళ్ళ మదర్ కానీ ఎవరైనా. బట్ ఒక థర్డ్ పార్టీ అయితే నేను చూస్తున్నాను. అండ్ మీ ఫీలింగ్స్ వచ్చేసి fool card, star and temperance. So మీకైతే ఒక బ్యూటిఫుల్ న్యూ బిగినింగ్ కావాలి ఈ పర్సన్తో, చాలా హ్యాపీగా ఉండాలి ఈ పర్సన్తో అని మీరు ఆలోచిస్తున్నారు. సో తను మీకు సరైన వాల్యూ ఇవ్వకపోయినా మీరు ఇంకా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. ఓకే, చేంజ్ అవుతారు, నా లైఫ్ అయితే చేంజ్ అవుతుంది ఇన్ ఏ పాజిటివ్ వే అని మీరైతే ఆలోచిస్తున్నారు. ఇక్కడ టెంపరెన్స్, మీరు పేషెన్సీగా ఉంటున్నారు. ఓకే, చేంజ్ అవుతారు, వెయిట్ చేస్తాను, సో నాకు ఈ పర్సనే కావాలి అనే ఆలోచనలో మీరున్నారు. మీ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని అన్నీ కంట్రోల్ చేసుకుంటున్నారు. ఎస్, మీ పేషెన్సీ తగ్గట్టే అక్కడ చేంజెస్ అయితే కనబడుతున్నాయి. బట్ అవి ఎన్ని రోజులు ఉంటాయన్నది చూడాలి, టెంపరీయా పర్మనెంట్ అన్నది. సో మీ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. ఎస్, చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. కొంచెం జగలింగ్ ఎనర్జీ ఉంది, చేయగలనా లేదా, రెస్పాన్సిబుల్గా ఉండగలనా లేదా అని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీ పర్సన్ ఇప్పటి వరకు కూడా చాలా ప్లేఫుల్ ఎనర్జీ, తనకు నచ్చిందే చేయడం, మీరు సర్దుకుపోవడం జరిగింది. బట్ ఇప్పటి నుంచి తను రెస్పాన్సిబుల్గా ఉండాలి అనే థాట్ అయితే ఉంది. బట్ ఉంటానా లేదన్నది తనకు కూడా క్లారిటీ లేదు, ఎందుకంటే ఇక్కడ జగలవుతున్నారు. Two of pentacles and page of wands. But me person అయితే ట్రై చేద్దాం ఫస్ట్, ఉండగలనా లేదా అని అయితే ఆలోచన అయితే ఉంది. ఓకే, సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి చూద్దాం. ఈ రిలేషన్షిప్ గురించి ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు?
ఎంపరర్. మీ పర్సన్ చాలా చాలా stubborn and straight forward in nature అండి. ఎంపరర్ అండ్ ఎంప్రెస్ మీరిద్దరూ కూడా అంతే. I think మీరు కూడా ఎంతో కొంత మొండితనం ఉంది మీలో కూడా. ఇక్కడ divine counterparts, divine masculine and divine feminine. మీరిద్దరూ అయితే ఒక బెస్ట్ కపుల్. బట్ మీరిద్దరు ఇక్కడ అడ్జస్ట్ అయితేనే మీ రిలేషన్షిప్ అన్నది ముందుకు వెళ్తుంది. ఎందుకంటే ఇద్దరు స్టబన్గా ఉంటే ఖచ్చితంగా రిలేషన్షిప్ అన్నది స్టక్ అయిపోతుంది. And three of swords. So ఒక్కొక్కసారి మీ ఈగో ఇష్యూస్ వల్ల ఇద్దరు సఫర్ అవుతున్నారు. సో తను బ్లాక్ చేస్తే నేనెందుకు కాల్ చేయాలని మీరు బ్లాక్ చేయడం, లేదా ఇద్దరు కమ్యూనికేషన్ చేసుకోకపోవడం వల్ల ఖచ్చితంగా ఇక్కడ ఇష్యూస్ అయితే వస్తున్నాయి. సో మీ ఇద్దరి మధ్య ప్యాషన్, అట్రాక్షన్, లవ్ ఉన్నా సరే మీ ఈగో క్లాషెస్ వల్ల ఒక్కొక్కసారి ఇద్దరు సఫర్ అవ్వాల్సి వస్తుంది. సో నెక్స్ట్ యాక్షన్ కూడా మీ పర్సన్ ఇక్కడ ఎక్కువ నాకు ఈగో క్లాషెస్లా కనిపిస్తుంది. ఎస్, మీ పర్సన్ చెయ్యాలి అని అనుకుంటున్నారు మీకోసం, అంటే లైక్ స్టెబిలిటీ ఇవ్వాలి, నేను మారాలి అనే ఆలోచన ఉంది. But at the same time తను మారుతున్నప్పుడు మీరు కూడా కొంచెం చేంజ్ చేసుకోవాలి మీ బిహేవియర్. అలా ఉంటే కనుక ఖచ్చితంగా స్టెబిలిటీ ఉంటుంది. ఒకసారి నేను క్లారిఫై చేస్తాను ఈ కార్డ్స్ని. మీరు కానీ మీ పర్సన్ కానీ taurus అయి ఉండొచ్చు. ఓకే, సో ఇక్కడ ఓవర్ థింకింగ్ అన్నది చేయకండి. ఏదైతే కావాలో దాని గురించి కరెక్ట్గా ఆలోచించుకుని డెసిషన్ తీసుకుంటే స్టెబిలిటీ అన్నది వస్తుంది ఖచ్చితంగా. బట్ ఇక్కడ నాకైతే ఈగో క్లాషెస్ కనిపిస్తున్నాయి, లేదా ఇద్దరు మొండితనం వల్లే ఈ రిలేషన్ అన్నది గ్రోత్ అవ్వట్లే. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి చూద్దాం. ఈ రిలేషన్షిప్ నియర్ ఫ్యూచర్లో ఎలాంటి అవుట్కమ్ ఉంటుందో చూద్దాం. Under the deck page of swords. మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు. ఇక్కడ 4 of swords, 3 of cups and the sun. Third party వల్ల ఒక్కొక్కసారి మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ బ్లాకేజ్ అయితే వస్తూ ఉంటుంది. అంటే మాట్లాడుకోకపోవడం, థర్డ్ పర్సన్ పెట్టి గొడవల వల్ల అవ్వచ్చు, దేని వల్ల అవ్వచ్చు. సో మీ ఇద్దరికి ఒకరంటే ఒకరు ఇష్టం ఉన్న థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఆర్ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీరు సఫర్ అవుతారు ఖచ్చితంగా. ఒకరినొకరు మిస్ అవ్వడం. సో నియర్ ఫ్యూచర్ ఎనర్జీ అయితే అంత ప్రామిసింగ్గా లేదు. బట్ ఇద్దరికి ఒకరంటే ఒకరు ఇష్టం ఉంది. ఆ సెపరేషన్ అయితే ఇద్దరు, ఆ పెయిన్ అయితే ఇద్దరు ఫేస్ చేస్తారు. డీప్ థింకింగ్ అయితే జరుగుతుంది. బట్ డీప్ థింకింగ్ కాదండి, యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకుంటేనే మీకు రిజల్ట్ కనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. సో నియర్ ఫ్యూచర్లో నాకు ఏం కనిపిస్తుందంటే మీ ఈగో క్లాషెస్ వల్ల కావచ్చు, లేదా థర్డ్ పార్టీ వల్ల కావచ్చు, మీరిద్దరూ మళ్ళీ మాట్లాడుకోరు. మళ్ళీ సెపరేషన్ అనేది కనిపిస్తుంది. బట్ మాట్లాడుకోకపోయినా ఒకరినొకరు చాలా చాలా మిస్ అవుతారు. అండ్ చాలా పాజిటివ్‌గా ఆలోచించుకుంటారు. రిలేషన్ కావాలని. Then మళ్ళీ కమ్యూనికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. సో, ఇది ఒక సైకిల్ లాగా అవుతుందండి. కొన్ని రోజులు మాట్లాడుకోకపోవడం, మళ్ళీ ఏదైనా క్లాష్ వస్తే బ్లాక్ చేసుకోవడం, మళ్ళీ మాట్లాడుకోవడం. సో, అందుకే చెప్తున్నాను, ఈ ప్యాటర్న్ ఉన్నది మీరు బ్రేక్ చేయాలి. ఒకవేళ బ్రేక్ చేయకపోతే ఎవరైతే సెన్సిటివ్‌గా ఉంటారో ఈ రిలేషన్‌షిప్‌లో వాళ్ళు మెంటల్ హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. సో, యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. సో, యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటంటే 8 of cups, 8 of swords and 4 of pentacles. మీరు ఒక్కొక్కసారి రిలేషన్ నుంచి వెళ్ళిపోవాలని ఆలోచిస్తున్నారు. లేదా మీకు ఎక్కడైతే రెస్పెక్ట్ ఉండదో అక్కడి నుంచి వాకౌట్ చేయాలని ఆలోచిస్తున్నారు. ఓకే. మీకు రెస్పెక్ట్ లేని చోట వాకౌట్ చేయడం ఓకే. బట్ రిలేషన్‌షిప్ వైజ్ మీరు ఏం చేయాలంటే ఒకసారి ఆలోచించండి. ఆలోచించి డెసిషన్ తీసుకోండి. అండ్ 8 ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే మీరు స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఫస్ట్ ఈ ఎనర్జీ నుంచి అయితే బయటికి రావాలి. సో, దానికి మీరు మీ మీద వర్క్ చేయాలి. మెడిటేషన్ చేయండి. లేదా ఏదన్నా మార్నింగ్ లేసి ఎక్సర్సైజ్ చేయడం లాంటివి చేయండి. ఎందుకంటే ఇక్కడ చాలా స్టక్ ఎనర్జీ ఉంది. అండ్ మీ ఫీలింగ్స్‌ని మీలోనే పెట్టుకుని ఇలా స్టక్ అయిపోతున్నారు. మీ ఫ్రెండ్స్‌తో గానీ ఎవరితో అయినా షేర్ చేసుకోండి. మీ లైఫ్‌లో మీరు ముందుకు వెళ్ళాలి. మీరు ఇక్కడే స్టక్ అయిపోతే ఇక్కడ గ్రోత్ అన్నది ఉండదు. కెరియర్ వైజ్ కూడా మీకు గ్రోత్ ఉండదు. సో, మీకు గ్రోత్ కావాలి అంటే ఫస్ట్ ఈ ఎనర్జీ నుంచి బయటికి రావాలి. వస్తే కనుక అప్పుడు మీరు ఒక న్యూ బిగినింగ్ చూస్తారు మీ లైఫ్‌లో. ఒక కొత్త ఎనర్జీ అయితే వస్తుంది. సో, ఇదే ఎనర్జీలో ఉంటే మీరు దీన్నే మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ మీ థాట్స్ మారాలి. మీ థాట్స్ మారితేనే మీ లైఫ్ మారుతుంది. థాట్స్ మారకపోతే లైఫ్ అన్నది మారదు. సో, ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్‌లో నెంబర్ ఉంటుంది. వాట్సాప్ చేయండి. అండ్ రీడింగ్స్ అన్నవి చార్జబుల్ అమౌంట్ పే చేయాలి. Thank you so much. Please do share, like and subscribe.